మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Warangal. ఈ రోజు మీకు నేను పరిచయం చేయబోయే వ్యక్తి ఏకంగా mount everest నే అధిరోహించిన వ్యక్తి చిరంజీవి గారు మనతో పాటు ఉన్నారండి. అయితే పరకాల పట్టణంలో పుట్టిన ఈ వ్యక్తి అయితే ఎన్నో సంవత్సరాల నుంచి ఈ mount everest ఎక్కాలన్న దృక్పథంతో మొదటి అడుగు వేయడం జరిగింది. అలాగే తెలంగాణ తల్లి చిత్రపటాన్ని కూడా అక్కడికి వెళ్ళి అక్కడ ఉంచడం అనేది అయితే మన తెలుగు వాళ్ళందరికీ గొప్పతనంగా ఎంతో గర్వంగా ఫీల్ అయ్యే వ్యక్తి మనతో పాటు ఈ రోజు ఉన్నారండి. వారి మాటల్లో ఒక్కసారి తెలుసుకుందాం అక్కడికి వాళ్ళ ప్రయాణం ఎలా సాగింది అనే విశేషాన్ని. సో నమస్తే అండి చిరంజీవి గారు, మీకు సుమన్ టీవీకి స్వాగతం.
నమస్తే. నమస్తే అండి. Thank you so much.
చెప్పండి, మీ ప్రయాణం అసలు mount everest వైపు ఎందుకు మీ దృష్టి ఉండింది?
అంటే నేను 2022లో ఇండియాలో ఉన్న కేదార్కాంత అనే పర్వతాన్ని ఫస్ట్ దానికి వెళ్ళానండి.
పర్వతం, అవును.
అక్కడ ఎక్కిన తర్వాత నాకెందుకో ఇంకా నా డెస్టినేషన్ ఎవరెస్ట్ అని అనిపించింది. సో నేను చాలా మందిని మొన్న పేపర్లో న్యూస్లో చూసిన, మౌంట్ ఎవరెస్ట్కి వెళ్ళి వాళ్ళు పేపర్లో రావడం న్యూస్లో చూసి నేను కూడా ఏదో ఒక రోజు అక్కడికి వెళ్ళాలనే ఒక ఆలోచన ఉండేది. సో అదే ఆలోచనతోనే వెళ్ళిన.
ఆ పర్వతం ఎక్కాలన్నది ముందర మీకు ఎప్పుడు స్టార్ట్ అయింది? అంటే మామూలుగా మీ ఏజ్ లో వ్యక్తులకి అంతా కూడా డెస్టినేషన్స్ అన్ని వేరే ఉంటాయి ఇప్పుడున్న జనరేషన్ లో, మీకు ఎందుకు ఎక్కాలి అన్న థాట్ వచ్చింది?
నాకు లైఫ్లో ఏదైనా గొప్పగా సాధించాలని ఉండేది మేడం.
ఓకే, యూనిక్ గా ఉండాలనుకున్నారు.
స్టార్టింగ్ యూనిక్గా ఉండాలనేది నా చిన్నప్పటి నుంచి అలానే ఉంటా. దేంట్లో ఏది చేసినా కానీ యూనిక్గా ఉండాలి మనం అనేది నా ఆలోచన. సో అందుకే ఇది వెరీ తక్కువ మంది ఎక్కుతారు మేడం.
అవును
mount everest అనేది, ఈ పర్వతాలు అనేవి చాలా తక్కువ యూనిక్ పీపులే ఎక్కుతారు. సో నేను దానికోసం దాంట్లో ఎవరెస్ట్ అనేది ఎందుకంటే ప్రపంచంలో ఇక దాన్ని మించిన పర్వతం లేదు.
అవును.
సో దాన్ని ఎవరైనా మౌంటైనీర్స్ దానికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. సో దానికోసం నేను అలా.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి, అంటే మీరు పుట్టింది పెరిగింది అంతా ఇక్కడే పరకాల.
నేను పుట్టింది పెరిగింది అంతా పరకాలండి. మా family mother and father, sister ఉంది. అగ్రికల్చరల్ ఫ్యామిలీ అంతే, మిడిల్ క్లాస్ లో అంతే.
ఓకే. మీరు అంటే ఈ స్టెప్ వేసే ముందు ఫ్యామిలీకి అప్రోచ్ అయ్యారా? అంటే ఇలా ఎక్కుదాం అనుకుంటున్నాను చెప్పకుండా చేసేసారా?
లేదు, చెప్పకుండా చేసేసిన. అంటే ట్రిప్ వెళ్తున్నా అని చెప్పిన, బట్ ఎవరెస్ట్ వెళ్తున్నా అని చెప్పలేదు.
అవునా? ఓకే ఓకే. ఎందుకు భయపడతారు అనుకున్నారా? అంటే ఎలా?
ఎగ్జాక్ట్లీ, అంటే ఎవరైనా భయపడతారు మేడం, అది చాలా రిస్క్ తో కూడుకున్నది కదా. సో అందుకే వాళ్ళకి చెప్పలేదు.
ఓకే. మీ ప్రయాణం స్టార్ట్ అయిన తర్వాత అంటే మీరు ఎప్పుడైనా ఏ క్షణంలో అయినా అనిపించిందా వెనక్కి వెళ్దాము అని ఎప్పుడైనా డెసిషన్ తీసుకున్నారా?
అంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బిఫోర్ ఒక ప్రాబ్లం ఉంది. నా నీ లిగమెంట్ టేర్ అయింది.
ఓకే.
సో దానికి నేను ఒక 2 ఇయర్స్ నుంచే వెళ్దామని ప్రిపేర్ అవుతుంటే నాకు అనుకోకుండా యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగితే అది ఆ 2 ఇయర్స్ ఆగిపోయాను అన్నమాట. సో తర్వాత ఇంకా వెళ్ళాలి అని నిశ్చయించుకున్న తర్వాత నీ లిగమెంట్ ప్రాబ్లం కూడా వచ్చింది. వచ్చిన హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు డాక్టర్స్ సజెస్ట్ చేయలేదు, వెళ్ళొద్దనే చెప్పిండ్రు. బట్ నేను వెళ్ళిన సెకండ్ డే ప్రాబ్లం అంటే నడవరాకపోయేది, నడవడానికి చాలా ఇబ్బంది అయ్యేది. బట్ నేను ఎప్పుడు వెనకడుగు అయితే వేయలేదు, అక్కడికి వెళ్ళాలి అంతే అనే.
అంటే మీరు ఎక్కే ముందు కూడా కొన్ని పర్మిషన్స్, గవర్నమెంట్ పర్మిషన్స్ కూడా కొన్ని ఉంటాయి కదా, అప్పుడు మీకు వాళ్ళు ఏమైనా వ్యతిరేకత చూపించారా?
అంటే నేను నేపాల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి, నేను గైడ్ని హైర్ చేసుకున్నా.
ఓహో, ఓకే.
సో వాళ్ళు అన్ని వాళ్ళే చూసుకున్నారు, నాకేం ప్రాబ్లం రాలేదు దాని ఆ విషయంలో.
వాళ్ళే చూసుకున్నారు. అంటే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆక్సిజన్ ప్రాబ్లం కూడా ఉంటుంది, అది మీరు ఎలా ఓవర్కమ్ చేశారు?
అంటే నేను అది ప్రతి ఒక్కరికి పెద్ద ఇష్యూ, దీనికి ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతాయి, బ్రీతింగ్ ఇష్యూస్ వస్తాయి.
అవును.
నేను ఆల్మోస్ట్ ఒక 3-4 మంత్స్ నుంచి రీసెర్చ్ చేసిన. నేను ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళతోని కొందరు ఫారినర్స్తోని మాట్లాడిన, వాళ్ళు కొన్ని ఇన్పుట్స్ ఇచ్చిళ్ళు నాకు.
ఓకే.
ఆ ఇన్పుట్స్ నేను ఫాలో అయినా. ఆ ఫాలో అవ్వడం వల్ల నాకు కొంచెం ఆ రిస్క్ని తగ్గించుకున్నాను అన్నమాట, ఓవర్కమ్ చేసిన.
ఓకే, ఓవర్కమ్ చేయగలిగారు. అంటే మొత్తం ఎన్ని డేస్ పట్టిందండి మీకు?
నాకు ఎక్కడానికి 8 డేస్ పట్టింది, మళ్ళీ దిగడానికి 6 డేస్ పట్టింది.
ఓహో, 8 డేస్ పట్టిందా ఎక్కేటప్పుడు?
ఎక్కేటప్పటికి.
ఓకే.
8 డేస్.
మీరు అంటే మామూలుగా ప్రేక్షకులందరికీ ఒక డౌట్ ఉంటుంది, ఎవరెస్ట్ ఎక్కిన వాళ్ళకి అంటే నార్మల్ గా మన లైఫ్ స్టైల్లో మనం ఫుడ్ అనేది ఎంత ఏ టైంలో ప్రాపర్ టైంలో తీసుకుంటాం, ప్రాపర్ టైంలో స్లీప్ చేస్తాం. మరి ఎక్కే క్రమంలో మీరు ఎక్కడైనా స్టే చేయడానికి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
ఒకప్పుడు ఎలా ఉండేదో తెలియదు కానీ ఇప్పుడు నేపాల్లో ట్రైబ్స్ లాగా ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనం ఈరోజు స్టార్ట్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి స్టార్ట్ అవుతాం మేడం. మళ్ళీ ఈవినింగ్ 6 లోపు రీచ్ ఒక డెస్టినేషన్కి రీచ్ అవ్వాలి. లేదంటే మళ్ళీ నైట్ జర్నీ ఉండదు, ఆ చలికి తట్టుకోలేము, మనం జర్నీ చేయలేము.
ఉండదు. అవును.
సో అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ట్రైబ్స్ ఒక ఈ డెస్టినేషన్ నెక్స్ట్ స్టాప్లో వాళ్ళు కొన్ని ఇల్లులాగా అంటే ఊరితో కట్టిన ఇల్లులు కట్టేసి వాళ్ళు మనకు షెల్టర్ ఇస్తారు.
ఓకే.
వాళ్ళకి మనీ పే చేయాలి, వాళ్ళకి షెల్టర్ మనం మనీ పే చేస్తే షెల్టర్ ఫుడ్ ఇస్తారు అన్నమాట ఆ నైట్కి.
అంటే పర్వతం మీద కూడా ఈ ఫెసిలిటీ ఉందండి?
ఉంది మేడం, ఇప్పుడు ఉంది.
ఓ, ఓకే.
బిఫోర్ తెలీదు, బట్ ఇప్పుడైతే ఉంది.
అవునా?
సో అట్లా మనకి
ఈజీ అవుతుంది అట్లయితే మీకు.
ఈజీ అవుతుంది.
అంటే ప్రాపర్ స్లీప్ ఉంటే మళ్ళీ మీకు బాడీ అనేది సహకరిస్తుంది మళ్ళీ నడవడానికైనా కూడా ఎక్కడానికి.
స్లీప్ ఏమి ఉండదు, ఎందుకంటే మైనస్ లో ఉంటది నైట్ అంతా, చలి తట్టుకోలేము.
అవును అవును.
బట్ ఓవర్కమ్ చేసుకుంటూ పోవాలి అంతే.
ఫుడ్ కూడా ఇప్పుడు అక్కడే తీసుకున్నారు మీరు?
ఫుడ్ వెరీ ఎక్స్పెన్సివ్ ఫుడ్ ఉంటుంది. కప్ ఆఫ్ వాటర్ కి ఆల్మోస్ట్ 150 రూపీస్, 200 రూపీస్ ఉంటుంది. Very costly. ఒక వన్ ఎగ్ కి 500 రూపీస్ ఉంటుంది.
తినడానికి ఏం దొరికేదండి? అంటే మామూలుగా మనకి ఇక్కడ రైస్.
మనం మనం
ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు కదా రోటీ రైస్ ఇక్కడ. అక్కడ మీకు తినడానికి ఏమి దొరికేది ఫెసిలిటీ?
అంటే మనం ఇప్పుడు వెళ్ళే ముందు గైడ్ వాళ్ళకి వాళ్ళకి కనెక్షన్ ఉంటది. సో మనం బిఫోర్ ఒక 1 or 2 hours ముందే మనం గైడ్కి చెప్తే వాళ్ళు ఆర్డర్ ఇస్తారు. వాళ్ళ మెన్యూ ప్రకారం, మనకు సంబంధం లేదు. వాళ్ళ దగ్గర ఒక మెన్యూ ఉంటది. ఆ మెన్యూలో ఉన్న ఫుడ్ ఐటమ్స్ మనకు నచ్చింది మనం ఆర్డర్ చేసుకోవడమే. ఎక్కువ మాత్రం రైస్ దాల్ తీసుకుంటారు. ఒక కప్ రైస్ ఇస్తారు, ఒక పప్పు కర్రీ ఇస్తారు, అంతే.
నైట్ కూడా సేమ్ రొటీన్ ఉంటుంది.
సేమ్ అంతే.
మీతో పాటు అంటే మీరు వెళ్ళిన టైంకి వేరే వాళ్ళు ఇంకా ఎవరైనా ఎక్కే వాళ్ళు ఉండేవాళ్ళ
నేను ఇక్కడ నుంచి సోలో వెళ్ళాను, నాకు ఎవరు తెలియదు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గైడ్ ఒక గ్రూప్ ని క్రియేట్ చేసిండు.
అక్కడికి వెళ్ళిన తర్వాత?
ఆ గ్రూప్ లో నాకు కలిశారు.
ఫామ్ చేసి వాళ్ళ ప్రికాషన్స్ ఎలా ఉంటాయండి? అంటే ఒక టైంలో ఒక డెస్టినేషన్ రీచ్ అయిన తర్వాత మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా, సఫికేటెడ్ ప్రాబ్లం వచ్చినా, బ్రీతింగ్ సఫికేటెడ్ వచ్చినా కూడా, వేరే ఇష్యూస్ ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా వాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకునే వాళ్ళు గైడ్ వాళ్ళు కానీ రీచ్ అవ్వడానికి? అది
మా గ్రూప్ లోనే సెకండ్ డే ఒక పర్సన్ కి ప్రాబ్లం వచ్చింది.
ఓ
తనకి అంటే ఒక డేస్ రెస్ట్ ఇచ్చిండ్రు. ఆ రెస్ట్ డేలో కూడా రికవరీ కాకపోతే తన్ని పంపించేసిండ్రు, బ్యాక్ పంపించేసి.
బ్యాక్ పంపించేసి.
అట్లా పోతా ఉంటారు.
ఓకే.
అంటే పైకి వెళ్ళే కొద్దీ హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అవుతా ఉంటాయి. కొందరికి బ్లడ్ నుంచి, నోస్ నుంచి బ్లడ్ రావడం, ఇట్లాంటి చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. కొందరు వెళ్ళిపోతారు.
ఓకే.
కొంచెం స్ట్రాంగ్, మెంటలీ స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు లాస్ట్ వరకు వెళ్తారు.
ఓకే. అంటే మీకు ఎప్పుడు ఇంట్లో వాళ్ళు గుర్తు రాలేదు అంటే చెప్పకుండా వచ్చాను నేను, ఎక్కడైనా ఏదైనా ప్రమాదం నాకు అనుకోకుండా జరిగితే ఏంటి పరిస్థితి అని ఎప్పుడు అనిపించలేదు?
లేదు మేడం, నాకు ఒక ఎవరెస్ట్ ఎక్కాలన్న ఆలోచన తప్పించి నాకు ఇంకా వేరే ఇంకా ఏం లేదు నాకు.
ఆ థాటే ఉండిపోయింది మీకు మైండ్ లో. ఓకే.
అది ఎక్కాలి, నన్ను నేను చూసుకోవాలి అక్కడ, అంతే.
ఇంకోటి నేను విచిత్రంగా విన్నది ఏంటంటే తెలుగు తల్లి చిత్రపటం అక్కడ దాకా తీసుకెళ్లి అక్కడ అధిరోహించ, ఈ థాట్ ఎలా వచ్చింది మీకు?
తెలంగాణ తల్లి అంటే ఈ మన తెలంగాణ ఏపీ విడిపోక ముందు అప్పుడు జరిగిన ఉద్యమంలో నేను పార్టిసిపేట్ చేసిన అనమాట. దాంట్లో కూడా ఉద్యమంలో పాల్గొన్నా.
ఓహో.
అప్పటి నుంచి నాకు తెలంగాణ తల్లి అంటే బాగా ఇష్టం. ఇక్కడ మనకి ఎవరెస్ట్ ఎక్కిన వాళ్ళు చాలా మందే ఉన్నారు మన, బట్ తెలంగాణ తల్లిని ఎవరు ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు, తెలంగాణ నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా తెలంగాణ తల్లిని చూపించలేదు. సో నాకేంటంటే నేను తెలంగాణ వాదిని, తెలంగాణ బిడ్డను కాబట్టి తెలంగాణ తల్లిని అక్కడ చూపించాలనే ఉద్దేశంతో
ఆ ఫ్యాక్షన్ సెకండ్ మీరు రీచ్ అయిన తర్వాత మీ ఫీలింగ్ ఏంటి?
చాలా హ్యాపీ మేడం. అండ్ ఎమోషనల్ బాగా అయిపోయినా, ఏడ్చినా కూడా.
ఓకే.
ఎందుకంటే నేను అనుకున్నది సాధించిన, బట్ చాలా కష్టపడి.
చాలా కష్టపడి, అది కూడా చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది, మెంటల్లీ ఫిజికల్లీ ఒక ఛాలెంజ్ లాగా తీసుకోవాల్సిందే కదండి.
అవును మేడం.
అక్కడికి వెళ్ళిన తర్వాత అయినా మీరు చెప్పారా ఇంట్లో వాళ్ళకి, లేదంటే తిరిగి వచ్చిన తర్వాత చెప్పారా?
మనకి ఉండదు కదా మేడం, కనెక్షన్ కమ్యూనికేషన్ ఉండదు.
అవును, కమ్యూనికేషన్ ఉండదు.
సో నేను మళ్ళీ నేపాల్ కాఠ్మండుకి వచ్చిన తర్వాత
ఇంటిమేట్ చేశారు. ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా?
ఎందుకు వెళ్ళినా అన్నారు. తర్వాత ఇక్కడ రిసీవ్ చేసుకోవడానికి వచ్చినప్పుడు ఏడ్చిండ్రు. బట్ ప్రౌడ్ ఉంటది కదా ఎక్కువ దానికంటే.
అవునవును.
హ్యాపీ.
సో గవర్నమెంట్ నుంచి అప్రిసియేషన్ గానీ ఏదైనా మీకు రీచ్ అవ్వడం జరిగింది?
లేదు మేడం, అసలు గవర్నమెంట్ ఏంటో మరి మాలాంటి వాళ్ళని ఈ మధ్యలో పట్టించుకోవట్లేదు. మరి రీజన్ ఏంటో తెలియదు. అన్నిటినీ ఏదేదో చేస్తున్నారు, ఏమో చేస్తున్నారు. మౌంటైనీర్స్ అంటేనే అసలు గవర్నమెంట్ పట్టించుకోవడం మానేసిందో మరి దేనికోసం తెలియదు. కానీ ఇంత కష్టం పడతాం. ఆల్మోస్ట్ కరెక్ట్ చెప్పాలంటే ఒక జీవితాన్ని కోల్పోవడానికి కూడా సిద్ధపడిపోతారు.
రైట్, అవును.
అది గవర్నమెంట్.
ఫినాన్షియల్లీ, మెంటల్లీ, ఫిజికల్లీ ఈ మూడు చాలా స్ట్రాంగ్ ఉంటే తప్ప దీనికి మనం అడుగు వేయలేము. అడుగేసిన తర్వాత కూడా అక్కడికి చేరలేం.
అవును.
అది మీరు చేశారు, అది చాలా గొప్పతనం అని చెప్పాలి. ఈ తెలంగాణలో మళ్ళీ మొదటి వ్యక్తి మీరు తెలంగాణ తల్లి చిత్రపటాన్ని అక్కడ అధిరోహించడం అనేది, అన్ని అడుగుల ఎత్తులో ఏకంగా 17,580 అడుగులు దాదాపు అది అధిరోహించడం చాలా గొప్పతనం అని చెప్పాలి.
అవును.
అంటే కొంచెం ముందో వెనక్కో ఖచ్చితంగా గవర్నమెంట్ అప్రిసియేషన్ చేస్తుంది మీకు. కానీ మీ ఫ్యూచర్ గోల్ ఏంటి అంటే, ఇంకా మీరు ఇప్పటి వరకు ఇది రీచ్ అయ్యారు mount everest, ఆఫ్టర్ మీకు ఇంకేమైనా గోల్స్ ఉన్నాయా?
ఉంది మేడం. మన ఇండియాలో కంచన్ గంజా అని ఒక పెద్ద మౌంట్ ఇండియా అది వరల్డ్ టాప్ 3 ప్లేస్ లో ఉంటది.
ఓకే,
దాన్ని ఎక్కాలని ఉంది. నెక్స్ట్ దానికి అనుకుంటాను, ప్రయత్నం చేస్తాను.
దానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈసారైనా చెప్పి వెళ్ళండి ఇంట్లో, ఎందుకంటే వాళ్ళు కూడా అంటే ఒక మెంటల్ గా కూడా మిమ్మల్ని ప్రిపేర్ చేయడానికి వాళ్ళకు కూడా ఉంటది కదా కొంచెం.
<laughs> బట్ భయం ఉంటది మేడం. సో ఒక్కనే కొడుకుని కాబట్టి పంపించడానికి వెనక ముందు ఆడతారు.
రైట్,
సో అందుకే నేను వాళ్ళకి చెప్పను.
ఓకే.
ట్రిప్ వెళ్తున్నా అంటే మళ్ళీ వస్తారు అనుకుంటారు, కానీ అట్లాంటి వాడికి వెళ్తే వస్తారో రారో తెలియదు కదా మేడం. సో అందుకోసమే నేను అట్లాంటి చెప్పకుండా.
దానికి కూడా సోలోగానే వెళ్తా అనుకుంటున్నారా?
అంటే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఒక ఫ్రెండ్ కలిసిండు, మన ఇండియానే. తను కూడా వస్తున్నా అంటుండు. మరి ఏమో చూడాలి, తను వస్తే తను, లేకపోతే నేను ఒంటరిగానే వెళ్తాను మా దేశం.
ఇప్పుడు ఇది ఎంత హైట్ ఉంటుందండి?
ఇదియా దానికంటే తక్కువనే ఉంటుంది మేడం. థర్డ్ ప్లేస్లో ఉండేది వాళ్ళు.
థర్డ్ ప్లేస్ లో ఉందా?
ఇంకా దాని మీద ఇంకా నేను స్టార్ట్ చేయలేదు, వర్క్ రీసెర్చ్ చేయలేదు.
రీసెర్చ్ స్టార్ట్ చేయలేదు. ఓవరాల్ ఎక్స్పీరియన్స్ లో ఒకటి మాతో పంచుకోండి.
నా బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఈ ట్రిప్లో ఏంటంటే హ్యాపీ. మన ఇండియాలో the first lady, Mount Everest ఎక్కిన ఫస్ట్ లేడీ బచేంద్రి పాల్, పద్మవిభూషణ్ ఆమెకి. ఆమె తన 60 ఇయర్స్ తర్వాత మళ్ళీ వెళ్తుంది.
ఓహో.
40 years celebrations కోసం మళ్ళీ వెళ్తుంది. నేను రిటర్న్ వస్తుంటే నాకు మధ్యలో కలిసింది.
కలిసారు మీరు?
యాహ్! కలిసి తనతోని మాట్లాడినా, తన బ్లెస్సింగ్స్ తీసుకున్నా. అది
not an easy కదండి, 60 years above Lady అంటే చాలా చాలా కష్టం.
yeah! చాలా మళ్ళీ అంటే ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ మాలాంటి వాళ్ళకి ఇన్‌స్పిరేషన్‌గా ఉంటారు ఖచ్చితంగా.
అవును అవును ఖచ్చితంగా.
సో, అది చాలా నాకు మెమరబుల్.
ఏమైనా టిప్స్ చెప్పారా మీకు? అంటే
అంటే తను ఏజ్డ్ కదా! ఎప్పుడు టిప్స్ చెప్పేంత టైం లేకుండే. సో, నేను కిందికెళ్తున్నా, తను పైకెళ్తుంది. తనతో పాటు ఇంకా చాలా మందున్నారు. జస్ట్ కలిసిన, ఫోటో తీసుకున్నాం, మాట్లాడినాం నార్మల్.
ఓకే, Very nice.
అది బెస్ట్ మెమరీ నాకు.
అవును అవును, చాలా best memory.
హ్మ్.
All the best మీకు. మీరు అనుకున్న గోల్ ని రీచ్ అవ్వాలి, ఇంకా చాలా చాలా ఎవరెస్ట్, mount everest తో పాటు ఇంకా చాలా అధిగమించాలని అయితే మేము ఫ్యూచర్ లో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ మా తరపున, సుమన్ టీవీ తరపున మాత్రం కంగ్రాచులేషన్స్ మీకు.
Thank you. Thank you.
ఇలాంటి చాలా చాలా మీరు రీచ్ అవ్వాలి. Thank you, thank you so much.
Thank you so much madam.